అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. దక్షిణాది రాష్ట్రాల్లో డీలిమిటేషన్ రచ్చ నడుస్తోంది. ఈరోజు తమిళనాడులోని చెన్నై వేదికగా తమిళనాడు సీఎం స్టాలిన్ అధ్యక్షతన అఖిలపక్ష భేటీ జరగబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్కు సంబంధించి కేటీఆర్ కూడా ఈ అఖిలపక్ష భేటీకి అయితే హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో అసలు డీలిమిటేషన్ అంటే ఏంటి, డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు జరగబోయే నష్టాలేంటి, ఈ అఖిలపక్ష భేటీలో ఎంత జెన్యున్గా జరగబోతుంది, దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
డీలిమిటేషన్ రచ్చ అయితే నడుస్తుంది. ఈ డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంట్ స్థానాలు తగ్గిపోతున్నాయా, దక్షిణాది రాష్ట్రాలకి అన్యాయం జరగబోతుందా, అసలేంటి, ఏం చెప్తారు ఈ అఖిలపక్ష భేటీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
డిఎంకే అధినేత స్టాలిన్ నాయకత్వంలో చెన్నైలో ఇవాళ సౌత్ ఇండియా రాష్ట్రాల నాయకుల సమావేశం జరుగుతుంది. దానికి ఆంధ్రప్రదేశ్ నాయకులు తప్ప అందరూ హాజరవుతున్నారు. అంటే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కానీ, కేరళ ముఖ్యమంత్రి విజయన్ కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని హాజరవుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులు కాబట్టి హాజరవుతున్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ హాజరు కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి. సో ప్రతిపక్షాల సమావేశం జరుగుతుంది, సౌత్ ఇండియా సమావేశం. ఏంటి వాళ్ళు ప్రధానంగా పెడుతున్న డిమాండు? డీలిమిటేషన్ చేయబోతా ఉన్నారు. డీలిమిటేషన్ అంటే పార్లమెంటు నియోజకవర్గాలని పునర్సమీక్ష చేయబోతున్నారు, పెంచబోతా ఉన్నారు, రాష్ట్రాల వారీగా పెంచబోతా ఉన్నారు. లోక్సభ స్థానాలు పెరగబోతా ఉన్నాయి. లోక్సభ స్థానాలు పెరగబోతున్న క్రమంలో సౌత్ ఇండియాకి అన్యాయం జరగబోతా ఉంది. సౌత్ ఇండియాకి తక్కువ స్థానాలు కేటాయించే పరిస్థితి కనపడతా ఉంది. జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరగబోతా ఉంది. రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు ఉన్నాయి, రెండు వేల ఇరవై ఆరులో మళ్ళా జనాభా లెక్కలు స్వీకరించబోతా ఉన్నారు. జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ చేస్తామని చెప్పేసి కేంద్రం చెప్తా ఉంది. జనాభా లెక్కన కేటగిరీ కనుక జరిగితే సౌత్ ఇండియాకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఇప్పుడున్న లోక్సభలో కూడా, స్టిల్ ప్రజెంట్ నడుస్తున్న లోక్సభలో కూడా సౌత్ ఇండియాకి అన్యాయమే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఈ దేశంలో అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, ఎనభై స్థానాలు ఉన్నాయి, ఎనభై ఎంపీ సీట్స్ ఉన్నాయి. తర్వాత మహారాష్ట్ర నలభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. తర్వాత బెంగాల్ నలభై రెండు స్థానాలు ఉన్నాయి. తర్వాత బీహారు నలభై స్థానాలు ఉన్నాయి. తర్వాత మన తమిళనాడు ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయి.
ఓకే,
సో ఎక్కడ మనం ఏ ప్లేస్లో ఉన్నాం?
ఐదో రాష్ట్రం మన
ఐదో రాష్ట్రంలో ఉన్నాం. దక్షిణాది రాష్ట్రాలు ఐదో రాష్ట్రంలో ఉన్నాం. సో దక్షిణాది రాష్ట్రాలు మొత్తం సంఖ్య చూడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తమిళనాడు ముప్పై తొమ్మిది చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, తెలంగాణ పదిహేడు, కేరళ ఇరవై, కర్ణాటక ఇరవై ఎనిమిది స్థానాలు. ఈ అన్ని రాష్ట్రాలు సౌత్ ఇండియా మొత్తం స్థానాలు కలిపి నూట ముప్పై కూడా రావు రావు అన్ని క్యాలిక్యులేట్ చేసిన.
అవును.
కానీ ఫస్ట్ టూ లెక్కే ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ మహారాష్ట్ర లెక్కే ఎనభై స్థానాలు ఉత్తరప్రదేశ్, నలభై ఎనిమిది స్థానాలు మహారాష్ట్ర, నూట అరవై ఎనిమిది స్థానాలు వచ్చాయి. అంటే ఒక రెండు రాష్ట్రాలు ఈక్వల్ టు మొత్తం సౌత్ ఇండియా.
ఓకే.
సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, ఇవన్నీ కర్ణాటక, ఐదు రాష్ట్రాలు. మొత్తం ఈ ఐదు రాష్ట్రాలు ఈక్వల్ టు నెంబర్ వన్లో నెంబర్ టూలో ఉన్న రెండు రాష్ట్రాలు. ఇప్పటికే ఈ రకమైన అన్యాయం జరుగుతోంది. రేపేద ఇప్పుడు వాస్తవానికి దేశంలో వరుసగా మూడోసారి అధికారం వచ్చిన బీజేపీ సౌత్ ఇండియాలో ఒక కర్ణాటకలో తప్ప ఎక్కడా బలం లేదు.
కరెక్ట్.
తమిళనాడులో బీజేపీ చాలా నామినల్, ఆంధ్రప్రదేశ్లో పేరుకు అధికారం ఉంది కానీ టీడీపీది జనసేనదే మేజరు, ఏదో వీళ్ళతో కలిసి పార్ట్నర్షిప్లో అధికారం ఉంది. తెలంగాణలో కొద్దిగా ఎనిమిది స్థానాలు వచ్చినా చాలా గొప్పగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు.
ఓకే.
తర్వాత కేరళలో వాళ్ళు చాలా నామినల్. అంటే సౌత్ ఇండియాలో చెప్పుకోదగ్గ బలం వాళ్ళకి లేకపోయినా సరే కేవలం నార్త్ ఇండియాలో గెలవగలుగుతారు, ఒక పార్టీ వరుసగా అధికారం రాగలుగుతుంది. అంటే సౌత్ ఇండియా ప్రాతినిధ్యం తక్కువ. సౌత్ ఇండియా దేశం అధికారంలోకి ఎవరు రావాలని డిసైడ్ చేయలేని పరిస్థితిలో ఉంది.
రైట్.
దాని దానివల్ల ఏం జరిగింది, పార్లమెంటు బిల్లుల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి సౌత్ ఇండియా నాయకులు ప్రధానంగా చేసేటువంటి వాదన.
ఓకే, ఇక్కడ రేవంత్ రెడ్డి గతంలోనే దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎలా అంటే ఇది డీలిమిటేషన్ అనేది దక్షిణాది రాష్ట్రాలకు పరిమితం అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ రోజు అఖిలపక్ష భేటీకి ఆయన హాజరవుతున్నారు. ఇక ఇప్పుడు అఖిలపక్ష భేటీకి హాజరవటానికి ముందే కేటీఆర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్కి మేము ఖచ్చితంగా వ్యతిరేకం అని చెప్పి. అయితే కేంద్ర ప్రభుత్వం అనేది దీనికంటూ ఒక చట్టం చేయాలని చెప్పి ఆయన చెప్తున్నారు. దీనివల్ల ఎలాంటి నష్టం జరగదు దక్షిణాది రాష్ట్రాలకు అని మాటల్లో చెప్పడం కాదు బీజేపీ నేతలు, దీనికి ఒక చట్టం తీసుకురావాలని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇది ఎంతవరకు పాసిబిలిటీ అయ్యే అవకాశం ఉంది?
సరే, ఆయన డిమాండ్ చేసే చట్టం ఏమిటి అన్నది ఇంకా ఆయన క్లారిటీ ఇస్తే అదే ఆచరణ సాధ్యమా కాదా చూడాలి.
పార్లమెంట్ స్థానాలు తగ్గిపోవడం కావచ్చు, లేదంటే ఇట్లాంటి పార్లమెంట్ స్థానాలు తగ్గటం కావచ్చు.
అయితే ఏంటి తగ్గటం ఏంటి? తగ్గటం ఉండదు, పెరగటమే ఉంటుంది, పెరగటమే ఉంటుంది. రాష్ట్రాల వారీగా పార్లమెంట్ స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. ఆ పెరిగేదంటే సౌత్ ఇండియా తక్కువ, నార్త్ ఇండియాకి ఎక్కువ. ఎందుకు నార్త్ ఇండియాకి ఎక్కువ అవుతున్నాయి? నార్త్ ఇండియాలో జనాభా ఎక్కువ, సౌత్ ఇండియాలో తక్కువ. ఎందుకు నార్త్ ఇండియాలో జనాభా ఎక్కువ, సౌత్ ఇండియాలో తక్కువ? ఒకప్పుడు కేంద్రం ఒక విధానం తీసుకుంది, భారతదేశ ప్రభుత్వం ఒక విధానం తీసుకుంది. అదే ఇద్దరే ముద్దు ముగ్గురు వద్దు అనేటువంటి ఒక స్లోగన్ తీసుకుంది. అంటే జనాభా నియంత్రణ కోసం, భారతదేశంలో జనాభా విపరీతంగా పెరిగిపోతుంది, జనాభాను తగ్గించుకోవాలన్న దానికోసం జనాభా నియంత్రణ నినాదాన్ని ఇచ్చింది. దాన్ని సౌత్ ఇండియాలో కరెక్ట్గా ఫాలో అయ్యారు.
ఒకరు హద్దు అనుకో, ఇద్దరు ఒకరు ముద్దు అనుకున్నారు, ఇద్దరు హద్దు అనుకున్నారు, ముగ్గురైతే వద్దు అనుకున్నారు. ఆ రకమైనటువంటి చైతన్యం సౌత్ ఇండియాలో వచ్చింది. జనాభా నియంత్రణ పాటించారు. కానీ నార్త్ ఇండియాలో జనాభా నియంత్రణ పాటించలేదు. జనాభా నియంత్రణ పాటించలేదు కాబట్టి అక్కడ జనాభా పెరిగిపోయారు. జనాభా నియంత్రణ పాటించబడింది కాబట్టి ఇక్కడ జనాభా తగ్గిపోయారు. ఇప్పుడు ఈ జనాభాని కేటగిరీ చేస్తే వీళ్ళు చేసుకున్న పాపం కేంద్ర ప్రభుత్వం ఆ రోజులు ఇచ్చిన నినాదాన్ని పాటించడమేనా? ప్రభుత్వాలు చెప్పిన మాట వింటమేనా? భారతదేశానికి మంచి జరిగిద్దని చెప్పేసి కుటుంబ నియంత్రణ పాటించడమే వీళ్ళు చేసుకున్న తప్ప పాపమా? అంటే దేశం కోసం ఉపయోగపడాలనే సామాజిక స్పృహకి వెళ్ళిపోవటం ఇలా వీళ్ళు చేసుకున్న పాపమైందా అనేటువంటిది సౌత్ ఇండియా నాయకులు చేస్తున్నటువంటి ప్రశ్న.
రైట్.
ఏ దాన్నైతే నమ్ముకొని ఏ దేశం కోసమైతే త్యాగం మేము చేసుకున్నామో, ఈ పద్ధతులు పాటించామో, చివరికి అది మాకే కొట్టింది ఏంది? మేము కనలేమా? ఏం నా ఉత్తరప్రదేశ్కి మించి జనాభాను ఆంధ్రప్రదేశ్ ఉత్పత్తి చేయలేదా ఆవిడ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు? కాకపోతే పద్ధతిగా పోయాము, ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు విన్నాము అనేటువంటిది సౌత్ ఇండియా నాయకులు చేస్తున్నటువంటి వాదన. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జనాభా లెక్కల ఆధారంగా కాకుండా రాష్ట్రాల వారీగా ఖచ్చితంగా పాల లోక్సభ సీట్లు పెంచాలి అనేటువంటిది సౌత్ ఇండియా నాయకులు చేస్తున్నారు. ఎందుకంటే కేవలం జనాభా కేటగరైజ్ చేయొద్దు, జనాభా ఆధారితంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏ అన్యాయం అయితే సౌత్ ఇండియాకి కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ వస్తుందో మళ్ళీ అదే అన్యాయం రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. పార్లమెంట్లో మా శాతాలు తగ్గే అవకాశం ఉంటుంది. పార్లమెంట్లో తగ్గింది, మా వాదన తగ్గింది అంటే రేపొద్దున చట్టాల అమల్లో కానీ, చట్టాల ఉపకరణలో కానీ, అటు చట్టాలు రూపొందించడంలో కానీ, ఈవెన్ దో నిధులు విడుదల చేయడంలో కానీ సౌత్ ఇండియాకి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికే జరుగుతుంది. హైదరాబాద్ నుంచి దేశంలో అత్యధిక ట్యాక్స్ పోతుంది, కానీ ప్రభుత్వం ఎక్కువ ఖర్చు మాత్రం గుజరాత్ మీద పెడతా ఉంది అనేది ఇప్పుడు సౌత్ ఇండియా నాయకులు ప్రదానం చేస్తుంది. ఆదాయం ఏమో సౌత్ ఇండియా ఇస్తుంది, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నగరాలు ప్రధానంగా రెవెన్యూ ఇచ్చే నగరాలు దేశంలో. కానీ ఖర్చు ఎక్కడ పడుతుంది? గుజరాత్లో పడుతుంది, మహారాష్ట్రలో పడుతుంది. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కువ ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎక్కువ మధ్యప్రదేశ్లో ఎక్కువ ఖర్చు పెట్టుకుంటున్నారు. ఖర్చుకు వచ్చేసరికేమో సౌత్ ఇండియా మీద వివక్ష చూపిస్తున్నారు, నిధుల విడుదలలో కానీ, ప్రభుత్వ కేటాయింపుల్లో కానీ, ప్రాజెక్టులు ఇవి ఇచ్చే విషయంలో కానీ సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుంది. మరి ఆదాయం అంతా ఎక్కడి నుంచి పోతుంది? దాదాపు ఈ దేశంలో అరవై శాతం అంటే తక్కువ రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా మెజారిటీ వాటాని సౌత్ ఇండియా అందిస్తుంది. ఇది ప్రధానమైనటువంటి వాదంతో సౌత్ ఇండియా పెడతా ఉంది. ఈ వాదంలో నిజం ఉందా లేదంటే కొంత నిజం ఉన్నమాట వాస్తవం. దేశంలో విభేదాలు తేవటం మన ఉద్దేశం కాదు కాబట్టి మనం అన్నీ మాట్లాడలేకపోతున్నాం. కానీ సౌత్ ఇండియా నార్త్ ఇండియా అనే పేరుతోటి మన దేశాన్ని వేరువేరుగా చూడాలని కోణం మనకు ఉండకూడదు. కానీ కానీ ఒక ప్రాంతం మీద వివక్ష వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగింది? మాకేదో అన్యాయం జరుగుతుందన్న భావనలోనే జరిగింది.
ఓకే,
ఆ భావన ఎప్పటికీ రాకూడదు.
రైట్.
ఇప్పుడు మనకిద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇద్దరికి సమన్యాయంగా ఉండాలి. ఒక పిల్లగాడికి నాకు అన్యాయం జరుగుతుంది, ఒకరికి ఆస్తి మొత్తం మంచి పెడుతున్నారు అనే వాదన వచ్చిందంటే కుటుంబంలో విభేదాలు స్టార్ట్ అవుతాయి. కానీ ఎప్పటికీ ఆ భావన రాకూడదు, ఆ భావన రానివ్వకూడదు కూడా కేంద్రం. కాబట్టి ఇప్పటికైనా జనాభా లెక్కల ఆధారంగా ఖచ్చితంగా కేటాయించకూడదు. రేపు జనాభా లెక్కల ఆధారంగా మళ్ళా కనుక కేంద్రం ముందుకెళ్తే రేపు జనాభాను ఉత్పత్తి చేయటం ప్రధానంగా పెట్టుకున్నారనుకో రాష్ట్రాలు. ఇప్పటికే ఇక్కడ పిలుపునిస్తా ఉన్నారు. అక్కడ స్టాలిన్ మన పెళ్లికి పోయాడు, పెళ్లికి పోయి తొందరగా పెళ్ళని కానీ అక్షింతరేసి వచ్చాడు. సహజంగా ఎక్కువ కాలం కలిసి అప్పటికప్పుడు పిల్లల గురించి మాట్లాడారు పెళ్లికి పోయిన వాళ్ళు ఎవరు, అక్షింతలేసి ఆ బాగుండాలి, కలకాలం కలిసి ఉండాలని ఆస్వాదించి వస్తారు. కానీ తొందరగా పిల్లల్ని కానివ్వండి, ఎక్కువ టైం తీసుకోకండి అని చెప్పేశాడు స్టాలిన్. తర్వాత మనకాడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు పిల్లలు ఎక్కువ వద్దు, ఇద్దరు చాలు అని చెప్పేసి నేను పిలిపించింది నేనే, మళ్ళీ అదే నేనే చెప్తున్నా, ఖచ్చితంగా పిల్లల్ని కానండి
దానికోసం చట్టంలో మార్పులు కూడా చేసినట్టున్నారు.
అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తా ఉన్నారు. అంటే ఒకప్పుడు పిల్లల్ని కనొద్దన్నటువంటి నాయకులు ఇవాళ పిల్లల్ని కనండి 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 అంటున్నారు అంటే దాని వెనకాల ఉన్న ఉన్న ఉద్దేశాలు ఏంటి? జనాభా కనకపోతే మనకేదో అన్యాయం జరిగిపోతుంది అనేటువంటి ఒక భావన, ఇది రాకూడదు అనేటువంటిది నేను ప్రధానంగా ఆశించే మాట.
Right, thank you.